Welcome back. కొల్లేరు భూ ఆక్రమణలపై కమిషన్ వేసి విచారణ జరిపి ఆక్రమణదారులను జైల్లో పెట్టాలని కేంద్ర మాజీ మంత్రి మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్ డిమాండ్ చేశారు. శనివారం ఏలూరులో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జ్వరం తగ్గి ఆరోగ్యం కుదుటపడిన వెంటనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కొల్లేరుకు వచ్చి భూ ఆక్రమణలు పరిశీలించాలని అన్నారు. ఒకప్పుడు కొల్లేరు భూముల విస్తీర్ణం ఎంత, నేడు కొల్లేరు భూముల విస్తీర్ణం ఎంత, ఈ విషయం నిగ్గు తేలాలని చింత ఆవేదన వ్యక్తం చేశారు. చిత్తూరు జిల్లాలో భూ ఆక్రమణలు జరిగాయని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ విచారణకు ఆదేశించారని, అలాగే కొల్లేరుపై కూడా కమిషన్ వేయాలని కోరుతున్నామని అన్నారు. పోలవరం ప్రాజెక్టులో ఒక ముఖ్యమంత్రి 6,000 కోట్లు సంపాదించారని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ అనుకుంటున్నారని, మొన్న ఎప్పుడో తనకు భయం లేదని చంద్రబాబు నాయుడు అన్నట్లు తాను విన్నానని, నిజంగా భయం లేకపోతే పోలవరంపై జ్యుడిషియల్ విచారణకు ఆదేశించాలని చింతామోహన్ సవాల్ విసిరారు. ఒకప్పుడు కాంగ్రెస్ అంటేనే చీతు అన్నవాళ్లు ఇప్పుడు ప్రేమగా పలకరిస్తున్నారని, మళ్లీ కాంగ్రెస్ రావాలని కోరుకుంటున్నారని, కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ప్రజలు ఉన్నారని, ఏపీలో కాంగ్రెస్ పార్టీకి మళ్లీ మంచి రోజులు రానున్నాయని కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ తెలియజేశారు.
కానీ తాటాకు కానీ కట్టుకొని తిరిగేవారు. మహాత్మా గాంధీ గారు స్వతంత్రం రాకముందు దేశమంతా తిరిగారు. కాంగ్రెస్ పార్టీ అంటరానితనాన్ని తీసేసిందని చెప్పుకోక తప్పదు. పూర్తిగా కాదు, కొంతవరకు. మూతికి ముంత కనపడటం లేదు, వెనకాల చీపురు కనిపించటం లేదు, రోడ్ల పైకి రాణిస్తున్నారు, గుళ్ళు పైకి రాణిస్తున్నారు, బళ్ళల్లోకి రాణిస్తున్నారు. మరి ఎస్సీలు బీసీలు కలిసి రాజ్యాధికార దశగా వెళ్ళేటప్పుడు మరి కొందరికి కళ్ళు నొప్పి పుట్టాయి, కొంతమంది కాంగ్రెస్ నాయకులకి, కొంతమంది తెలుగుదేశం నాయకులకి. ఈ మాలా మాదిగల మధ్య చిచ్చు పెట్టి వీళ్ళని రెండు చేసేసారు. మరి ఈరోజు ఏంటి వర్గీకరణ? ఈ దేనికి? నర్సులు ఉద్యోగాలు, క్లార్కులు ఉద్యోగాలు, జూనియర్ ఇంజనీర్ల ఉద్యోగాలకి వర్గీకరణ కావాలంటున్నారు. నేను తెలియజేస్తున్నాను, అటు బీజేపీకి, ఇటు టీడీపీకి, మా వాళ్ళకి, తెలంగాణ ఉన్న వాళ్ళకి వీళ్ళ జోలికి పోయారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండు అయినట్టుగా భారతదేశం కూడా రాబోయే 20 సంవత్సరాల్లో 2, 3, 4 అయిపోయినా కూడా ఆశ్చర్యం లేదు. నేను హెచ్చరిక చేస్తున్నాను ఈరోజు, జాగ్రత్త పడమని. పోలవరం కొల్లేరులో అవినీతి మయంగా తయారైపోయింది. కొల్లేరు అందరూ ఆక్రమించుకుంటున్నారు. కొల్లేరు విస్తీర్ణం ఎంత, ఈరోజు ఉన్నది ఎంత?
ఎక్కడో భూములు ఆక్రమిస్తే దానిపైన విచారణలు కమిషన్లు వేస్తున్నారు. కొల్లేరు పైన కూడా విచారణ కమిషన్ వెయ్యాలి, బాధ్యులని జైల్లో పెట్టాలి అని నేను తెలియజేస్తూ కొల్లేరు విషయం జాగ్రత్త పడమని ముఖ్యమంత్రి వెంటనే దానిపైన కమిషన్ వెయ్యాలి. ఆయన ఎవరు డిప్యూటీ ముఖ్యమంత్రి గారు ఎక్కడికో పోయి మాట్లాడి ఉన్నాడు చిత్తూరు జిల్లాలో భూముల పైన. నువ్వు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కొల్లేరుకి రండి, జబ్బు ఏదో జ్వరంగా ఉందట, జ్వరం తగ్గిన తర్వాత నయమైన తర్వాత ఈ నెలలో ఫిబ్రవరిలో ఒక్కసారి కొల్లేరుకు వచ్చి కొల్లేరులో ఆక్రమించుకున్నటువంటి ఆ భూములను కానీ ఆ ప్రాంతాన్ని కానీ దానిపైన విచారణ వేసి దాంట్లో బాధ్యులైన వాళ్ళని జైల్లో పెట్టమని నేను డిమాండ్ చేస్తూ, అనేది పెద్ద సరస్సు, అది దాంట్లో కావలసినంత చేపలు, మత్స్య సంపద ఉంది. దీన్ని కొలగొట్టుకుంటా ఉన్నారు కొంతకాలంగా. దీన్ని నేను ఖండిస్తున్నా. మరి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు మరి మేము ఇటువంటివి జరగనేము, భూ ఆక్రమణలు జరగనేము అని చెప్పి చిత్తూరు జిల్లాలో ఒక మాజీ మంత్రి పైన ప్రొద్దున్లే సాయంకాలం దాకా మాట్లాడుతున్నారు. దాని గురించి మాట్లాడటం లేదు. మరి వెంటనే కొల్లేరుకి వెళ్ళి పవన్ కళ్యాణ్ని చూసి వెంటనే ఎంక్వైరీ చేయమని నేను డిమాండ్ చేస్తున్నా.